ఫ్రెండ్స్, ఇవి సీతాఫలం విత్తనాలు. దీంట్లో ఉండేది పప్పు తీసి పొడి చేసి కొబ్బరి నూనెలో, పచ్చి కొబ్బరి నూనెలో ఉడకబెట్టి చల్లారినాక తలకు పట్టించుకుని 2-3 గంటలు ఉన్నాక తలస్నానం చేశారనుకోండి, పేలు చచ్చిపోయి ఉంటాయి అప్పటికే. ఇది ఇలా పగలగొట్టి ఇలా పప్పు తీసి ఇది పొడి చేయాలి. మళ్ళీ కొబ్బరి నూనెలో ఉడకబెట్టాలి. ఇదిగో పప్పు అంతా తీసాను. ఇంకా దంచేసి నూనెలో కాంచాలి. ఇది ఒక 2-3 సార్లు వేయాలి. అంతా ఒకసారి ఇంత దండిగా అవుతుంది, పవర్ ఎక్కువ అవుతుంది. వేడి కాకముందే వేయాలి, మళ్ళీ మాడిపోతుంది. ఇది వేడి చేసి చల్లారినాక, మసిలినాక, చల్లారి పెట్టినాక పూసుకోవాలి. ఇంకా మసిలింది, పూసుకుంటున్నా చూడండి. చల్లారింది, నీళ్ళలో పెట్టాను. ఒక గిన్నెలో, త్వరగా చల్లారింది. నాకు పేలు పడినాయి, మా పిల్లలు ఉన్నారు ఇంతవరకు. ఇదిగో చూడండి ఎలా పట్టించుకున్నాను. ఇంకా 2 గంటలు అయింది. ఇంకొక గంట నాకు స్నానం చేస్తా.